కేంద్రం కేంద్రం పనిచేయాలి, రాష్ట్రాలు రాష్ట్రాలు పనిచేయాలి. ఇవి జరగాలంటే దేశంలో ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీలు శాసించేటువంటి, రాష్ట్రాలు హక్కులు కలిగి ఉండేటువంటి ఫెడరల్ ఫ్రంట్ గవర్నమెంట్ రావాలి, సమాఖ్య ప్రభుత్వం రావాలి. దానికోసం నేను మీ బిడ్డగా మీకు మనవి చేస్తా ఉన్నా, ఈ పదహారు ఎంపీలతో కాదు, ఇంకా వంద వంద యాభై మంది ఎంపీలను జమ చేసి దేశ రాజకీయాలను తెలంగాణ ప్రభావితం చేయాలి. తెలంగాణ దేశానికి ఒక చోదక శక్తి కావాలి, తెలంగాణ దేశానికి ఒక దిక్సూచి కావాలి.
పదహారు పదహారు అని అంటున్నారు. పదహారు వస్తే మేము చక్రం తిప్పుతాం అంటున్నారు. చక్రం కాక బొంగరం కూడా తిప్పలేరు. congress కేసు గెలిపిస్తే ప్రధాని ఎవరైతారు? ఒకవేళ మన దురదృష్టం దురదృష్టం వల్ల బీజేపీకి ఎవరో వేరే రాష్ట్రాలు వేసి గెలిపిస్తే ఎవరైతారు? బీజేపీకి వేస్తే మోడీ అవుతుండొచ్చు. కానీ నాకు అర్థం కాదు ఏంటంటే టీఆర్ఎస్ చేస్తే ఎవరైతారు? టీఆర్ఎస్ చేస్తే ఎవరైతారు? నాకు అర్థమైతలేదు. ఫెడరల్ ఫ్రంట్ అంట, ఫెడరల్ ఫ్రంట్ పీకింది మొదలు పెట్టిండ్రు. మాకు ఏదో కొత్త కొత్త సంఖ్య కనబెట్టిండ్రు, పదహారు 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 అని. నాకు అర్థమైతలేదు. అదే పదహారు పదహారు అన్నట్టు కారు సారు పదహారు, కారు సారు పదహారు బేకారు.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.